ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గురుజాల గ్రామంలో రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఆధ్యాత్మిక శోభతో ఘనంగా జరిగాయి. ఎమ్మిగనూరు జనసేన నాయకురాలు రేఖాగౌడ్ ఆదేశాల మేరకు నందవరం జనసేన నాయకులు పెద్ద ఎల్లప్ప ఆధ్వర్యంలో పురాతన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు, పాలాభిషేకం నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ఆయుర ఆరోగ్యాల కోసం ఆలయ పూజారులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆలయం పరిసరాలు జై పవన్, జై జనసేన నినాదాలతో మారుమ్రోగాయి. జనసేన నాయకుడు పెద్ద ఎల్లప్ప మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే తపనతో రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. ఆయన ఆశయాలు నెరవేరాలని ప్రార్థనలు చేశామన్నారు. ఈ వేడుకల్లో వందలాది మంది జనసేన కార్యకర్తలు, అభిమానులు పాల్గొని పవన్ కళ్యాణ్ పట్ల తమ అభిమానాన్ని వ్యక్తం చేశారు.
మృత్యోర్ముక్షీమామృతాత్. నమః పినాకినే నమః శశేఖరాయ నమః వామదేవాయ నమః విరూపాక్షాయ నమః కపర్దినే నమః. పురుషాయ విద్మహే.
ఎన్నో గుండెలు తడుపుతున్న మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు తెలుపుతూ మా శ్రీమతి రేఖా మేడం ఆదేశాల మేరకు గుర్జాలైన టెంపుల్ రామలింగేశ్వర స్వామి టెంపుల్లో పాలాభిషేకం చేయడం జరిగింది. ఇలాంటి జన్మదిన వేడుకలు, పూజలు మరెన్నో మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేసుకోవాలని, ఆయన ఆరోగ్యాలు ఎన్నో ఆయన ఉండాలని, దేవుని ఆశీస్సులు ఆయన మీద ఎప్పుడు వెళ్ళవెళ్ళగా ఇలాగే ఉండాలని కోరుకోవడం జరిగింది.
జన్మదిన వేడుకలు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ నందవరం మండలం. నా పేరు ఎల్లప్ప, జనసేన మండల ఇన్ఛార్జిని.